ఏమి చేనులో వంట చేస్తాననేసి రెడీ చేసుకుంటే అన్నీ
హాయ్ ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేసిన, అన్నీ సంచిలో నుంచి పక్కకైతే పెట్టేసిన. ఇంక ఇప్పుడు వంటకైతే ఇంక పొయ్యి కానీ రెడీగా ఉంది, కట్టెల పొయ్యి. పొయ్యి అయితే తెచ్చేసుకున్నాం కదా రాళ్ళు లేకుండా. ఈరోజు అయితే వీడియో చేస్తాం ఫ్రెండ్స్ చేనులోన. చేనులో పని అయితే అయిపోయింది అనమాట. అందుకని చేనులో వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ వచ్చినాం అనమాట. ఇప్పుడైతే మనం పొయ్యి అయితే రెడీ చేసుకుందామండి. కొంచెం కొత్త పొయ్యి కాబట్టి కొంచెం బొట్లు పెట్టి రెడీ చేస్తాను.
స్టార్ట్ చేయి ప్రాసెస్. మరి బొట్లు పెడతావా కడిగి?
బొట్లు పెడతా. ఈరోజు అయితే నేను tomato chutney చేస్తున్నాను.
tomato chutney
అన్నీ తెచ్చుకున్నాం కానీ కింద పరుచుకుని
అంటే నిలవ చట్నీ.
కింద పరుచుకునే ఒకటి మర్చిపోయినాం అనమాట
మరి ఇన్ని వస్తువులు అంటే మర్చిపోతాం ఏదో ఒకటి.
కదా. కొత్త పొయ్యి కదా, కొంచెం బొట్లు పెట్టేసి అయితే ఇంకా స్టార్ట్ చేద్దామండి వంట.
అంత బొట్లు పెట్టి ఈరోజు ఫస్ట్ టైం కదా.
ఫస్ట్ టైం కాదు, ఫస్ట్ రోజు కొత్త పొయ్యి తెచ్చుకున్నాం కదా, వీడియో చేసేది ఫస్ట్ రోజు, అందుకని బొట్లు పెడుతున్నాం ఫస్ట్. అంత మొత్తం బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే కింద పెట్టుకుందామండి. ఇది కొత్త పొయ్యి కదా, అంత కలర్ అంటుతుంది అనమాట ఎర్రగా. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దామండి.
పొయ్యి ఏం బాగా సూపర్. ఎంతకాలం ఇదే పొయ్యి, కట్టెల పొయ్యి, కుమ్మరి పొయ్యి కదా అనేది, కుమ్మరి పొయ్యి,
కట్టెల పొయ్యి అంటేనే ఏమో మరి పొయ్యి మట్టి పొయ్యి ఇది.
మట్టి మట్టి పొయ్యి. వెనక డౌన్ ఉన్నట్లుంది కొద్దిగా, అంతేనే.
ఏడ
ఇక్కడ ఇక్కడ
మనం సరిగా అనుకోలేము, మొన్న అనుకుంటే ఇట్లా. ఈరోజు అయితే నేను tomato నిల్వ పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. నెల ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలలు, మామూలుగా అయితే బయట ఒక పది రోజులు నెల అట్లా పైన ఉంటుంది. ముందైతే tomato పచ్చడికి కావాల్సింది చెప్తాను. ఒక కేజీ టమాటాలు తీసుకున్నా.
కిలో tomato
కేజీ టమాటాలకి అంటే కొలతలతో చెప్తున్నా ఈరోజు. కేజీ టమాటాలు, వంద గ్రాములు చింతపండు, వంద గ్రాములు కారము, వంద గ్రాములు ఉప్పు, రెండు స్పూన్లు మెంతుల పొడి, రెండు స్పూన్లు ఆవాల పొడి, కొద్దిగా పసుపు, ఉప్పు, నూనె. నూనె అయితే ఇంకా పోపుకు అనమాట. ఇప్పుడైతే ఇవి ముందు పొయ్యి అంటించేసి ఇవన్నీ కట్ చేసుకుందామని నీట్గా కడిగేసి తడి లేకుండా తుడుచుకోవాలి. ఇవి
టమాటాలు తడి లేకుండా తుడుచుకోవాలా.
తుడుచుకోవాలి. ముందైతే పొయ్యి ఆన్ చేద్దాము.
అంటే మరి పొయ్యి ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసినట్లు పొయ్యి ఆన్ చేస్తావా?
పొయ్యి అంటిస్తాను. స్టవ్ ఆన్ స్టవ్ ఆన్ చేసి అందామని రోజు అదే వాడతాం కాబట్టి అదే వస్తుంది అనమాట.
స్టవ్ ఆన్ చేసుకుందాం అనేది ఇంకా మనం ఈరోజు అయితే పొయ్యి అంటించుకుందామండి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి. చూడండి, ఈరోజు చేనులోకి వచ్చిందని కుక్కలు అన్నీ వచ్చినాయి, ఏం చేస్తున్నారా అని. పొయ్యి అయితే అంటించినానండి. ఇంక ఇది చిన్నగా అంటుకుంటుంది. ఈ లోపల మనం టమాటాలు నీట్గా కడిగేసుకొని కట్ చేసుకుందామండి.
వాటర్ అల్తీ పోయి మనకు తక్కువ వస్తాయి. అల్తీ పోయి
నీళ్ళు అడుగు గుంతలో తెచ్చుకుంటే బాగుంటుంది కదా, గుంతలో ఉన్నాయి. ఇవి కడిగేసి నీట్గా తుడిచేసుకోవాలా తడి లేకుండా. టమాటాలు అయితే కడుక్కున్నాక ఇంక నీట్గా ఇట్లా తడి లేకుండా తుడిచేసుకోవాలా.
పొయ్యి అంటుకునిలే, తుడిచి మరి రెడీ చేయి తొందరగా.
టమాటా పండ్లు అయితే ఇంకా తడి లేకుండా నీట్గా తుడిచేసుకున్నానండి. ఇప్పుడైతే కట్ చేసుకుందామండి టమాటాలు.
అన్నీ కట్ చేసుకోవాలిగా చిన్న చిన్నగా.
పొడుగు అయినా కట్ చేసుకోవచ్చు, ఇట్లా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు.
టమాటా నిలువ చట్నీ,
నిలువ పచ్చడి
నిలువ పచ్చడి కూడా అంటారా?
గాలికి ఇట్లా వస్తుంది కదా ఇది పొగ. టమాటాలు అయితే కట్ చేసుకునేది అయిపోయిందండి. ఇంకా కడాయిలోకి వేసేసుకుందాం టమాటా పండ్ల ముక్కలు. కళాయిలోకి వేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేద్దామండి. ఇది కేజీ టమాటా పండ్లు కదా, ఇంకా అన్నీ కట్ చేసేసిన. ఇప్పుడైతే కళాయిలోకి వేసుకొని ఇంక పొయ్యి మీద అయితే పెట్టేద్దామండి. దీంట్లోకి ఏం నీళ్ళు అట్లా నూనె ఏం వేసే అవసరం లేదు, ఇట్లే ఉడికించుకోవాలి ఇది దగ్గరికి అయ్యే వరకు. ఇంకా టమాటాలు అయితే వేసినాక మూత అయితే పెట్టేద్దామండి.
మూత పెడతావా?
మూత పెట్టేసి ఇంకా బాగా మెత్తగా మగ్గేంత వరకు ఇంకా అట్లే కలుపుకుంటూ మధ్యలో పెట్టేసుకోవాలి పొయ్యి మీదే. ఈ లోపల నేను కొంచెం చింతపండు అంతా పీసులు అయితే తీసేసుకుంటాను.
దాంట్లో ఉంటాయి కదా గింజలు అవి, చింత పిచ్చుకలు
గింజలు ఇవి కొంచెం పిచ్చుకలు ఇట్లాంటివి తీసేస్తాను పీసులు అనమాట.
తీసే కన్నీగా.
పచ్చడి కాబట్టి ఇదంతా నీట్గా తీసేసుకోవాలా.
చింతపండు బాగుంది, తెల్లగుందే.
తెల్లగుందిలే చింతపండు అయితే నీట్గా పీసులు అన్నీ తీసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇది మనం టమాటా పండ్లలో వేసుకుందాము. ఇది కానీ ఇంకా ఉడకబడుతుంది.
అప్పుడే వేస్తావా?
టమాటాలతో పాటు చింతపండు కానీ బాగా ఉడకాలన్నమాట. అందుకని మనం ఇప్పుడు వేసేసుకోవాలి. ఇంకా కేజీ టమాటాలకి వంద గ్రాములు చింతపండు వేసిన.
నిండా అయినాము కదా కళాయి.
కళాయ ఉడికితే దగ్గరికి అవుతుంది.
ఉడికితే దగ్గరికి అవుతుందిలే.
ఈరోజు అయితే ఇంకా ఇంటికాడ కాకుండా ప్రశాంతంగా ఇట్లా చెట్టు కింద కూర్చొని వీడియో చేయాలని చెప్పేసి అయితే చేనుకైతే వచ్చినాం అనమాట. చేనులో పని అయితే ఏం లేదులేండి, కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. మీకు కొత్తగా ఉంటుంది కదా కట్టెల పొయ్యి మీద చేస్తే అని చెప్పి చేస్తున్నాం వీడియో. చింతపండు వేసుకున్నాం కదా, మొత్తం కలిపేసి మరొకసారి మూత పెట్టేద్దామండి. ఇది మరి మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి, లేకుంటే అడగంటుతుంది. గాలి ఉంది కాబట్టి అంత దగ్గరికి వస్తుంది పొగంతా.
పొగ ఎక్కువ ఉంది.
టమాటా పండ్లు అయితే బాగా మెత్తగా ఉడికిపోవాలండి, దీంట్లో నీరంతా పోవాలా. కొంచెం మనకు ముక్కలుగా ఉండాలంటే కొంచెం ముక్కలుగా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట. మెత్తగా కావాలనుకుంటే మొత్తం బాగా ఉడకాల. టమాటా పండ్లు అయితే బాగా మెత్తగా మగ్గిందండి. ఇంకా దీంట్లో మనం కొంచెం ఎల్లిపాయలు దంచేసుకుందాం. మనం మిక్సీ పట్టుకుంటే మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టడం లేదు కాబట్టి ఇప్పుడు దంచేస్తున్నా. మనకు మెత్తగా కావాలంటే మిక్సీకి కానీ పట్టుకోవచ్చు పచ్చడి. ఇది కానీ మగ్గితే ఇంకొక ఐదు నిమిషాలు ఇది కానీ మగ్గితే అయిపోతుంది. ఎల్లిపాయలు వేసినాం కదా, పచ్చివాసన పోయే వరకు. టమాటా పండ్లలో అయితే నీరంతా బాగా మగ్గిపోయిందండి, నీరు లేకుండా టమాటా బాగా మెత్తగా మగ్గింది. ఇప్పుడైతే దించేసుకుందామండి. ఇది
అయిపోయింది ఇంకా?
కాలుతుంది కదా,
కాలుతో బట్ట తీసుకో.
ఇంక పక్కన పెట్టేసి ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలా. ఇంకా చల్లగా అయిన తర్వాత మనం ఉప్పు కారాలు అన్నీ వేసేసుకుందామండి. ఈ లోపల మనం పోపు వేసుకుందాం.
ఉప్పు కారాలు వేసి తర్వాత పెట్టాలా?
తర్వాత పెట్టేద్దాం ఈ లోపల, అది చల్లగా అయ్యే లోపల.
అంత తొందర చల్లగవుతుంది?
అంటే పోపు తర్వాత కానీ చల్లగా అయినాక వేసుకుందాం వేసుకుంటాం కదా.
అవులే అవులే.
ఇంకా మనం పొయ్యి ఉంది కాబట్టి రెడీగా పోపు వేసుకుందాం.
వేడి కావాలా ఇంకా? స్టవ్ కడాయి
కడాయి వేడే కడాయి వేడైనాక నూనె వేస్తాను. టమాటా పచ్చడికి తర్వాతకైతే కడాయి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు వేడైంది. నూనె అయితే వేస్తున్నా. మూడు వందల గ్రాముల వరకు వేసుకోవాలి కేజీ టమాటాలకి పచ్చడికి పోపు.
నూనె ఎక్కువే ఉండాలి కదా కొద్దిగా.
పచ్చడి అంటే కొంచెం నూనె బాగా పడుతుంది.
నిలువ పచ్చడి అంటే నూనె ఎక్కువ ఉంటేనే బాగా ఎక్కువ రోజులు ఉండేది.
నూనె అయితే వేడైందండి. ఇంకా ఇప్పుడు మనం శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు వేసుకుందాం. తిరువాతకైతే కొంచెం చిటపట అన్నాక ఎల్లిపాయలు వేసుకుందాం. ఉద్దిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు కొద్దిగా ఎర్రగైనాక జీలకర్ర ఆవాలు వేస్తున్నా. ఇంకా దీంట్లోనే ఇప్పుడు ఎల్లిపాయలు వేస్తున్నా. ఎల్లిపాయలు మనకి ఎక్కువ ఎర్రగయ్యే అవసరం లేదు, ఎందుకంటే పచ్చడికి కాబట్టి. పోపు అయితే ఎర్రగైందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం లాస్ట్లో. ఇప్పుడైతే ఇంక దించేసుకుందామండి. పోపు రెడీ అయింది. ఇంకా మనకు పచ్చడి చల్లగా కావాలి కాబట్టి ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత అన్నీ వేసి కలుపుకుందామండి. టమాటా పచ్చడికి అయితే మనం మగ్గించుకున్న టమాటా పండ్లు బాగా చల్లగా అయిందండి. ఇప్పుడు దీంట్లో మనకి ఏమేమి కావాలో అన్నీ వేసుకుందామండి. ఇప్పుడు పోపు కానీ రెడీగా ఉంది కదా.
అన్నీ వేసి పోపులోకి వేసేదా? ఆ.
ఇప్పుడు వన్ కేజీ టమాటాలు తీసుకున్నాం కదా మనము.
ఆ.
దీనికైతే కారం వచ్చేసి వంద గ్రాములు.
వంద గ్రాములు కారం. ఉమ్.
ఇదైతే చిన్నది కొలత డబ్బా అనమాట. నెయ్యి ఇది వంద గ్రాములు ఉంది ఇది, అందుకని దీంతో కొలుచుకుంటున్నా నేను. వంద గ్రాములు కారము కొద్దిగా ఉంచుతున్నాను అనమాట, కొంచెం తక్కువ వస్తే చూసుకుందామండి. ఉప్పుగానే వేస్తున్నా.
ఉప్పు వంద గ్రాములా? ఆ.
రెండు స్పూన్లు ఆవాల పొడి, ఒక స్పూన్ మెంతి పొడి, దీంట్లోనే కొద్దిగా పసుపు. ఇవన్నీ మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకొని మనం పోపులో వేసుకోవాలా. చేతితో కానీ కలుపుకోవచ్చు, నేను ఇట్లా గంటి ఉంది కాబట్టి దీంతోనే కలిపేస్తున్నా.
మొత్తం ఉప్పు కారాలు అయితే మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు కలర్ఫుల్గా వచ్చింది టమాటా పచ్చడి అయితే సూపర్ ఉంది. ఇంకా మన చేనులో అయితే మనం టమాటా పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇదంతా తిరువాతలో వేసుకుందామండి పోపులోన,
సద్దులు కట్టుకుపోయే కూడా మనం ఏమన్నా పప్పు అది లేనప్పుడు ఇట్లా తమే
బాగుంటుంది. ఏమంటే ఇప్పుడైతే పని అయిపోయింది. మొత్తం మనం పోపులో అయితే వేసేసుకుందామండి. ఇదంతా కొంచెం పోపు వేడిగా ఉంది కదా, మనం చల్లగా అయినాక ఒక డబ్బాలో అయితే ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. మా అమ్మ చేసేటప్పుడు ఎప్పుడో టమాటా పండ్లు తెచ్చుకొని చాలా అంటే సంవత్సరం వరకు ఉండేటట్లు చేసేవాళ్ళు అప్పుడు. ఎప్పుడన్నా మరి పప్పుకు లేనప్పుడు అదే టమాటా పచ్చడి తీసి పప్పులోకి వేసేవాళ్ళు, టేస్ట్ బాగుంటుండే. మొత్తం పోపులో వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. పచ్చడి అయితే మొత్తం తిరువాతలో కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అయిందో చూద్దాం దీంట్లోన కరెక్ట్గా ఉన్నాయో లేదో. మనకి ఏమన్నా తక్కువ ఉంటే కానీ వేసుకోవచ్చు, ఎందుకంటే నిలువ పచ్చడి కాబట్టి మనం తక్కువ వచ్చినప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట. ఉప్పు చింతపండు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కారము
సరిపోయినాయా?
కారం కావాలంటే ఇంకొంచెం పడుతుంది, కానీ మనకైతే సరిపోతుంది. ఇంకా
ఒకసారి గోంగూర ఊరి మీద అది అది పచ్చడి చేసింటి చూడే, కారం ఎక్కువైపోయిండే.
గోంగూర పచ్చడి అయితే గోంగూర పచ్చడి మూడు నెలలు అట్లా అయింది చేసి, ఇప్పుడు కానీ ఉంది ఇంకా ఫ్రిడ్జ్లో అయితే.
ఉంది మరి. అయిపోయిందా మరి?
రెడీ అయింది పచ్చడి అయితే.
మరి తింటావా? టేస్ట్ చూస్తావా?
టేస్ట్ చూద్దామా?
చూడు మరి కొద్దిగా అన్నం తెచ్చుకున్నావు కదా.
అన్నం తెచ్చుకున్నాం,
మరి చూడు, టేస్ట్ చూడు.
టేస్ట్ అయితే చూద్దామండి. పచ్చడి రెడీగా ఉంది కదా. ఇంకా ఇప్పుడైతే అన్నం పెట్టుకుంటా. అన్నం అయితే ఐదు గంటలకే లేచి అన్నం అన్నీ చేసేసుకొని వచ్చినాం అనమాట, వీడియో చేద్దామని. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. ఇంకా ఇది ఒకరోజు ఊరితే బాగుంటుందని పచ్చడి, ఓ రోజు ఊరితే టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట.
ఓ రోజు ఉండాలా? అవునులే, ఈరోజు చేసినాము, రేపు తింటే బాగుంటుంది అని చెప్పు.
ఇప్పుడైతే టేస్ట్ ఇప్పుడైతే టేస్ట్ కోసం చూద్దాం.
చూడు మరి
పొద్దు పొద్దున్నే ఇంకా టమాటా పచ్చడి అన్నం అయితే తింటున్నాం ఈరోజు చేనులో. చేనులో ఇంక మొన్నటి నుంచి వారం అయిందే, వారం అయింది పని అయిపోయి అయితే ఇంక అప్పటి నుంచి ఇంక చేనులో అన్నం అయితే తినలేదు. ఇదే ఇదే ఫస్ట్. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. tomato pachadi అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి, బాగా కుదిరింది.
బాగుందే.
Taste super.
పప్పు గిప్పు ఏం పని లేదన్న.
పప్పు ఏం అవసరం లేదు, పచ్చడితోనే కానీ చేయొచ్చు అనమాట అన్నం అంతా.
tomato pachadi చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్, సూపర్ ఉంది టేస్ట్ అయితే. నచ్చితే మీరు ట్రై చేయండి. మా వీడియో అయితే చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుంటాం ఫ్రెండ్స్. Bye friends.